U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఫైనాన్షియల్ అండ్ insurance అడ్వైజర్. నమస్కారం సార్.
నమస్కారం ఆయుష్మాన్ గారు.
ఈ ఎపిసోడ్లో మనము ఎల్ఐసిలో ఏ రకంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాలసీస్ ఉంటాయి కాబట్టి టైప్స్ ఆఫ్ పాలసీస్ ఏంటి, ఎన్ని రకాలమైన పాలసీస్ ఉంటాయి, దాని గురించి ఒకసారి డీటెయిల్గా చెప్పండి సార్.
ఓకే, ఎల్ఐసిలో ఏదైనా పాలసీ పర్టికులర్గా ఎల్ఐసి కంపెనీలో చూస్తే కనుక ముప్పై డిఫరెంట్ పాలసీస్ ఉన్నాయండి. మరి దీంట్లో చిల్డ్రన్ పాలసీస్ అని కొన్ని ఉంటాయి. అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ మ్యారేజ్ కానీ వాళ్ళు పుట్టిన రెండు మూడు సంవత్సరాల లోపల తీసుకుంటే ఉపయోగపడేటట్టు. ఈ మధ్య దాంట్లో ఒకటి కొత్తగా అమృత్ బాల్ అని కొత్తగా యాడ్ అయింది. అట్లా చిల్డ్రన్ మనీ బ్యాక్ పాలసీస్ అంటాము. ఆ తర్వాత ఎండోమెంట్ పాలసీస్ అంటాం. అంటే ఒక పర్టికులర్ నెంబర్ ఆఫ్ ఇయర్స్, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ టర్మ్ కట్టిన తర్వాత సిక్స్టీన్త్ ఇయర్ నుంచి మనకి రిటర్న్స్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఐదర్ ఒక లంసమ్గా కానీ, ఒక ఫిఫ్టీన్ ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ కానీ, టెన్ ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ కానీ అట్లా వచ్చేటట్టు. సెటిల్మెంట్ ఆప్షన్లో ఎక్కువ సంవత్సరాలు కనుక డిస్ట్రిబ్యూట్ చేసి తీసుకుంటే మనకి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి మనకి రిటర్న్స్ బాగా ఉంటాయి. అట్లాగే యాన్యుటీ పాలసీలు అంటారు. అంటే పెన్షనర్స్కి వాళ్ళకి రిటైర్మెంట్లో వచ్చిన డబ్బులకి ప్రైవేట్ కంపెనీస్, గవర్నమెంట్ కంపెనీస్ కానీ వాళ్ళకి వచ్చే లైఫ్ టైం రెగ్యులర్ ఇంట్రెస్ట్ రేట్స్కి యాన్యుటీ లాగా ఇచ్చి అది గవర్నమెంట్ గ్యారంటీగా ఉన్న స్కీమ్స్. తర్వాత ఇంట్రెస్ట్ రేట్స్ మార్కెట్ రేట్స్ బట్టి మారుతూ ఉండవు. లైఫ్ టైం ఒకటే ఇంట్రెస్ట్ రేట్స్ కంటిన్యూ అవుతుంటుంది అన్నమాట. అట్లాంటిది ప్యూర్ టర్మ్ పాలసీ అంటే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఏమి ఉండదు, కానీ రిస్క్ అయితే కనుక రిటర్న్స్ వస్తాయి, నామినీకి వెళ్తాయి. ఒక మనకి వెహికల్ insurance లాగా అట్లా ఎవ్రీ ఇయర్ కడుతూనే ఉంటాం. ఏమైనా ఇబ్బంది అయితే కనుక దానికి కాంపన్సేట్ చేస్తాం.
ఓకే.
తర్వాత హోల్ లైఫ్ పాలసీస్ అంటే ఇవన్నీ fifteen years term, twenty years term అంటే టర్మ్ అయిపోయిన తర్వాత ఇక insurance బెనిఫిట్స్ కానీ రిటర్న్స్ కానీ ఏముండవు. అట్లా కాకుండా హోల్ లైఫ్ పాలసీస్ అంటే మనం ఒక సర్టన్ పీరియడ్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టిన తర్వాత life time government guarantee returns ఇస్తుంటాయి. స్టార్టింగ్ నుంచి లైఫ్ టైం దాకా హండ్రెడ్ ఇయర్స్ దాకా మనం ఉంటే కనుక హండ్రెడ్ ఇయర్స్ దాకా కూడా రిటర్న్స్ రెగ్యులర్గా వస్తుంటాయి. దాన్ని హోల్ లైఫ్ పాలసీస్ అంటుంటారు. తర్వాత హెల్త్ ప్లాన్స్ కూడా ఒకటి రెండు ఉన్నాయండి. అంత పాపులర్ అవ్వకపోయినా క్యాన్సర్ కవచ్ అని ఒకటి ఉంది, ఇంకోటి ఆరు జీవన ఆరోగ్యం అని ఒక పాలసీ ఉంది. తర్వాత ఇప్పుడు డిఫరెంట్ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ని మనం మీట్ అవ్వటానికి యూలిప్ బేస్డ్ పాలసీస్ కూడా ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్స్లో యూలిప్స్లో పెట్టేవి అట్లా ఇండెక్స్ ప్లస్ అని, అట్లాంటి రకరకాల పాలసీస్ ఉంటాయి అన్నమాట.
సార్, ఇప్పుడు ఆహ్, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే టెక్నాలజీ వచ్చిన తర్వాత, ఈ మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత టెక్ అనేది బాగా అలవాటయిపోయింది. ఏదైనా కావాలి అంటే ఫోన్‌లో ఆర్డర్ చేస్తే మనకు జొమాటో నుంచి ఫుడ్ వస్తుంది. మళ్ళీ మనం బిగ్ బాస్కెట్ నుంచి వెజిటబుల్స్ తెప్పించుకోవచ్చు. సో, ఈ టెక్ వల్ల ఏంటంటే ఇన్‌స్టంట్‌గా పని కావాలి మనకు. ఇప్పుడు నేను గవర్నమెంట్ ఆఫీస్‌కి ఏదన్నా సరే ఎల్ఐసి గురించి మాట్లాడుకున్నప్పుడు ఏదైనా ఒక పని చేయాలి అంటే పేపర్ ఫిల్ చేయాలి, ఆ డాక్యుమెంట్ ఫిల్ చేయాలి, అది కావాలి, ఇది కావాలి, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఈ వేరే కంపెనీస్ ఎవరైతే ఉన్నాయో ఎల్ఐసి ఆహ్, తప్ప వాళ్ళందరూ కూడా ఆన్‌లైన్‌లో మనకు పాలిసీస్ ఇన్‌స్టంట్‌గా ఇస్తున్నారు. అలాంటప్పుడు ఎల్ఐసి ఈ వేరే కంపెనీస్‌తో ఎలా కంపీట్ చేస్తుంది? అండ్ ఆన్‌లైన్‌లో పాలిసీ తీసుకోవడానికి, ఆఫ్‌లైన్‌లో పాలిసీ తీసుకోవడానికి ఎటువంటి డిఫరెన్స్ ఉంటుంది? ఒకసారి చెప్పండి.
ఎల్ఐసి పాలసీ తీసుకునేది మన మనకి మన కుటుంబానికి ఫైనాన్షియల్గా రక్షణ కల్పించుకోవడానికి.
హ్మ్.
ఇది ఒక జొమాటో లాగానో స్విగ్గీ లాగానో ఒక మన బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ తీసుకోవటమో లేదంటే ఒక ప్రొవిజన్స్ కొనుక్కోవటమో కాదు. అంటే దీని బెనిఫిట్ అనేది, దీని కంటిన్యూషన్ అనేది లైఫ్ టైం కూడా ఉండొచ్చు కొన్ని సందర్భాల్లో.
హ్మ్.
అలాంటప్పుడు మనం పాలసీ తీసుకున్నప్పుడు మనకు ఆ ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేస్తామా, లేదంటే ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్ని కనెక్ట్ అయ్యి వాళ్ళ అడ్వైస్ తీసుకుని ఆ అడ్వైస్ ప్రకారం మనం తీసుకుందాం అనేది ముఖ్యమైన పాయింట్ అండి. మనకి పాలసీ తీసుకునేటంలో ఈజీ ఉంది అని అంటే మనకి ఈ పాలసీస్ గురించి, insurance పారామీటర్స్ గురించి, లీగల్ ఆప్షన్స్ గురించి పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మనం ఆన్లైన్లో పాలసీ తీసుకోవటంలో తప్పు లేదు.
హ్మ్.
కానీ మోస్ట్ ఆఫ్ the policy హోల్డర్స్కి ఈ నాలెడ్జ్ అనేది ఉండదు. కానీ చాలా ప్రాసెస్, ప్రొసీజర్స్ ఆన్లైన్ చేయటం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎల్ఐసి సంస్థ కూడా ఈ కాంపిటీషన్కి మీట్ అవ్వడానికి, టెక్నాలజీని ఫుల్లీగా ఫుల్గా యూటిలైజ్ చేసుకోవడానికి ఆన్లైన్లో పాలసీ తీసుకునే ప్రొసీజర్ కూడా ఇంట్రడ్యూస్ చేసింది. కానీ దీని పెనిట్రేషన్ తక్కువ. ఎందుకంటే జనాల్లో ఉండే నమ్మకం ఏంటంటే ఒక ఎల్ఐసి అడ్వైజర్ వచ్చి అతని రిక్వైర్మెంట్స్ అర్థం చేసుకుని, అతని ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని, అతనికి ఏ టైంలో ఎంత అమౌంట్ కావాలో అవన్నీ అర్థం చేసుకుని, దాంట్లో ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చూసుకుని ముప్పై పాలసీలో ఏ బెస్ట్ పాలసీని సజెస్ట్ చేస్తా చేస్తాడనేది ఒక కామన్ మ్యాన్కి అవగాహన ఉండదు.
హ్మ్.
ప్రాపర్గా ఫుల్లీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా insurance పారామీటర్స్ గురించి, టర్మినాలజీ గురించి ఐడియా లేదు. ప్రాపర్గా ఫిలప్ చేయకపోవటం వల్ల మనకి ఏమైనా రిస్క్ జరిగినప్పుడు కానీ, మెచ్యూరిటీ రిటర్న్స్లో కానీ మనకి ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వకపోవటం వల్ల తెలిసైనా తెలియకపోయినా, నోయింగ్లీ are annoyingly మనకి పాలసీ అమౌంట్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని ఆఫ్లైన్లో పాలసీస్ తీసుకుని ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్ ద్వారా ఆన్లైన్లో సర్వీసెస్ కూడా తీసుకోవడం అనేది ఒక బెస్ట్ ఆప్షన్.
ఆఫ్లైన్లో పాలసీస్ తీసుకొని ఆన్లైన్లో సర్వీసెస్ తీసుకొని.
ఇప్పుడు మన ఎల్ఐసి సంస్థకు చూసుకుంటే ఎల్ఐసి యొక్క మొత్తం టోటల్ రెవెన్యూ అంతా ప్రీమియమ్స్ కలెక్షన్ ఎల్ఐసి పాలసీస్ నుంచే వస్తుంది. వాళ్ళకి ఇంకా వేరే యాక్టివిటీస్ ఏముండవు. యాజ్ ఆన్ టుడే వరకు కూడా మార్కెట్ షేర్ చెప్పాను కదా, ఎల్ఐసి నెంబర్ వన్ కంపెనీ అని, సెవెంటీ పర్సెంట్ మార్కెట్ షేర్ ఉంది insurance సెక్టర్లో.
అవును.
దీంట్లో ninety five ninety six percent premiums ఆఫ్లైన్లోనే వస్తాయి, అంటే ఏజెంట్స్ ద్వారానే వస్తాయి. ఒక త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ మాత్రం ఆన్లైన్ ద్వారా కానీ వేరే బ్యాంక్ ఛానల్స్ కానీ వస్తాయి.
ఓకే. సో అంతా ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
అంటే ఒక insurance పాలసీ ఇవ్వటానికి first level under writer agent అండి, దాని తర్వాత డెవలప్మెంట్ ఆఫీసర్, తర్వాత ఆర్గనైజేషన్. ఆర్గనైజేషన్ పాలసీ హోల్డర్ని ఎప్పుడు చూడదు, కానీ ఎల్ఐసి ఏజెంట్ అనేది పాలసీ హోల్డర్ని పర్సనల్గా కలిసి వాళ్ళ స్థితిగతులు వి విచారించి, వాళ్ళకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న విచారించి, వాళ్ళకి ఏమైనా హెల్త్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి అంటే హెల్త్ అండర్ రైటింగ్ జరుగుతుంది. హెల్త్ అండర్ రైటింగ్ని బట్టి ప్రీమియం డిసైడ్ అవుతుంది వాళ్ళ హెల్త్ కండిషన్ బట్టి. అలాగే ఫైనాన్షియల్ అండర్ రైటింగ్, అతను నిజంగా ఎంత ప్రీమియం కట్టగలడు అంతనే సజెస్ట్ చేయాలి. ఎక్కువ సజెస్ట్ చేస్తే మధ్యలో కట్టలేక ఆగిపోతే ముగ్గురికి నష్టమే, ఎల్ఐసికి, ఏజెంట్కి, పాలసీ హోల్డర్ కూడా నష్టమే. కాబట్టి ప్రాపర్గా ఎలాంటి పాలసీలు ఇవ్వాలి, అతని రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళకి చిన్న బావో పాపో ఉంది, వాళ్ళకి గ్రాడ్యుయేషన్ సందర్భంగా ఇప్పుడు ప్రొఫెషనల్ డిగ్రీస్ కావాలంటే ఎంతెంత ఖర్చు పెట్టాలో చూస్తున్నారు. అట్లాగే ఒక మ్యారేజ్కి ఎక్స్పెన్సెస్ ఎంత అవుతున్నాయో తెలుస్తున్నది. జనరల్గా సిక్స్టీ ఇయర్స్కి అందరూ రిటైర్ అయిపోతారు. ఇప్పుడున్న జనరేషన్స్లో ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు ఎక్కువ మంది పర్సంటేజ్ ఉన్నారు. మరి వాళ్ళకి ఏమీ పెన్షన్ స్కీమ్స్ ఏమీ లేవు. కాబట్టి ఈ పెన్షన్ క్రియేట్ అవ్వాలంటే యావరేజ్ లైఫ్ స్పాన్ వచ్చి యాజ్ ఆన్ టుడే వరకు సెవెంటీ ఇయర్స్ వస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీలో తీసుకుంటే కనుక ఇండిపెండెన్స్ వచ్చే కొత్తగా తీసుకుంటే అప్పుడు average life thirty thirty five years, ఇప్పుడు seventy years. Next thirty years ఇప్పుడున్న generation next thirty twenty thirty ఇయర్స్లో eighty eighty five years cross అవుతుంది. మరి ఈ సిక్స్టీ ఇయర్స్ నుంచి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయినప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అతనికి ప్లానింగ్ ఏంటి, ఆయనకి ఎక్స్పెన్సెస్ ఎట్లా మీట్ అవుతాడు. సో అతనికి పెన్షన్ పాలసీ సజెస్ట్ చేయటం, ఏదన్నా రెండు మూడు బెనిఫిట్స్ కావాలి అనుకున్నప్పుడు, రెండు మూడు టార్గెట్స్ కావాలనుకున్నప్పుడు ప్లాన్ కాంబినేషన్తో మంచి పాలసీలు సజెస్ట్ చేయటం, ఇవన్నీ ఆన్లైన్లో చాలా ఒక లెవెల్ వరకే మనకు ఉపయోగపడతాయి.
కాబట్టి ఇప్పుడు మనం తీసుకున్న మీరు అన్నట్టు ఒక బ్రేక్ఫాస్ట్ ఐటమ్ కానీ, ఫుడ్ ఐటమ్ కానీ, ప్రొవిజన్స్ కానీ, క్లాతింగ్ కానీ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం. కానీ మీ పిల్లలకి మీరు ఎడ్యుకేషన్ కావాలంటే ఆన్లైన్లో కూడా తె- చెప్పించుకోవచ్చు కదా.
అంటే కోవిడ్ టైంలో అది కూడా చేసాం సార్.
ఫ్రీ ఫ్రీగా చెప్పొచ్చు కదా. ఫ్రీగా తె- అంటే ప్రైవేట్గా కూడా చదువుకోవచ్చు కదా స్టూడెంట్స్.
అవును.
టెన్త్ వరకు కాదు, డిగ్రీ కాదు, ప్రైవేట్గా కూడా చదవచ్చు. అంటే స్కూలింగ్ అవసరం లేదు.
ఎస్.
అట్లాగే ఒక డాక్టర్ ఉంది, ఆన్లైన్లో చాటింగ్ చేసుకుని మెడిసిన్స్ ఎందుకు తీసుకోవట్లేదు? థౌజండ్ రూపీస్ పెన అపాయింట్మెంట్ బుక్ చేసుకుని thousand rupees consultation fee pay చేసి అవర్స్ టుగెదర్ నుంచుని నెంబర్ ఆఫ్ టెస్టులు చేయించుకుని తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ ఎందుకు వెళ్తున్నాం? అక్కడ మరి ఆన్లైన్కి ఎందుకు వెళ్ళటం లేదు? మరి దానికంటే ముఖ్యమా ఇవన్నీ?
ఆఫ్లైన్లో డాక్టర్ దగ్గర సో మీరేమంటారు అంటే ఆఫ్లైన్లోనే మనము insurance పాలసీస్ అనేది తీసుకోవాలి. ఏజెంట్తో కలిసి మాట్లాడి పూర్తిగా డీటెయిల్స్ అర్థం చేసుకొని ఆఫ్లైన్లో తీసుకుంటేనే బెనిఫిట్ ఉంటుందంటారు. తప్పకుండా సార్, చాలా మంచి అడ్వైస్ ఇచ్చారు. మంచి మంచి పాయింట్స్ హైలైట్ చేశారు మీరు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thanks.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.